ఈ కట్టడం వెనుక ఉన్న రహస్యమేంటో తెలుసా? కంప్యూటర్లు లేవు, కనీసం కాగితం మీద ప్లాన్ కూడా లేదు. కానీ 800 ఏళ్ల క్రితమే ఒక అద్భుతం సృష్టించబడింది. ఇదే రాజస్థాన్లోని రణక్పూర్ జైనాలయం. కేవలం ఒకే ఒక భారీ పాలరాతి శిల నుండి ఈ ఆలయాన్ని చెక్కారు. ఈ ఆలయంలో మొత్తం 1444 స్తంభాలున్నాయి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ వేల స్తంభాలలో ఏ రెండు స్తంభాలు ఒకేలా ఉండవు. ప్రతి స్తంభాన్ని కేవలం కంటిచూపుతో కొలిచి చేతితోనే అద్భుతంగా చెక్కారు. సిమెంట్ లేదు, స్టీల్ లేదు, కేవలం రాళ్ల మధ్య రాపిడి, సమతుల్యత మరియు గణితశాస్త్రంతోనే ఈ భారీ ఆలయం నిర్మించారు. 90 టన్నుల బరువును మోసేలా 20కి పైగా డోమ్స్ అద్భుతమైన ఇంజనీరింగ్ టెక్నిక్తో నిర్మించారు. సూర్యరశ్మి కిటికీల గుండా ప్రవేశించి ప్రతి గంటకు ఒక ప్రత్యేక శిల్పాన్ని తాకుతుంది. ఇది రాతిలో చెక్కబడిన ఒక సోలార్ మ్యాప్ లాంటిది. నేటి ఇంజనీర్లు పరీక్షించినా ఈ కట్టడం యొక్క అలైన్మెంట్ మిల్లీమీటర్ల తేడా కూడా లేకుండా ఖచ్చితంగా ఉందని తేలింది. ఈ అద్భుతాన్ని రాజులో లేక చక్రవర్తులో నిర్మించలేదు. పవిత్రత కోసం నిరంతరం శ్రమించిన జైన్ సన్యాసులు మరియు కళాకారులు 50 ఏళ్లపాటు కష్టపడి దీనిని నిర్మించారు. 8 శతాబ్దాలైనా ఈ కట్టడం చెక్కు చెదరకుండా, ఒక్క అంగుళం కూడా కదలకుండా అలాగే ఉంది. మీరు ఆధునిక మెషిన్లను నమ్ముతారా, లేక మన పూర్వీకుల అద్భుత హస్తకళను నమ్ముతారా? మీ అభిప్రాయం కమెంట్స్లో తెలియచేయండి. ఈ కట్టడం వెనుక ఉన్న రహస్యమేంటో తెలుసా? కంప్యూటర్లు లేవు, కనీసం కాగితం మీద ప్లాన్ కూడా లేదు. కానీ 800 ఏళ్ల క్రితమే ఒక అద్భుతం సృష్టించబడింది. ఇదే రాజస్థాన్లోని రణక్పూర్ జైనాలయం. కేవలం ఒకే ఒక భారీ పాలరాతి శిల నుండి ఈ ఆలయాన్ని చెక్కారు. ఈ ఆలయంలో మొత్తం 1444 స్తంభాలున్నాయి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ వేల స్తంభాలలో ఏ రెండు స్తంభాలు ఒకేలా ఉండవు. ప్రతి స్తంభాన్ని కేవలం కంటిచూపుతో కొలిచి చేతితోనే అద్భుతంగా చెక్కారు. సిమెంట్ లేదు, స్టీల్ లేదు, కేవలం రాళ్ల మధ్య రాపిడి, సమతుల్యత మరియు గణితశాస్త్రంతోనే ఈ భారీ ఆలయం నిర్మించారు. 90 టన్నుల బరువును మోసేలా 20కి పైగా డోమ్స్ అద్భుతమైన ఇంజనీరింగ్ టెక్నిక్తో నిర్మించారు. సూర్యరశ్మి కిటికీల గుండా ప్రవేశించి ప్రతి గంటకు ఒక ప్రత్యేక శిల్పాన్ని తాకుతుంది. ఇది రాతిలో చెక్కబడిన ఒక సోలార్ మ్యాప్ లాంటిది. నేటి ఇంజనీర్లు పరీక్షించినా ఈ కట్టడం యొక్క అలైన్మెంట్ మిల్లీమీటర్ల తేడా కూడా లేకుండా ఖచ్చితంగా ఉందని తేలింది. ఈ అద్భుతాన్ని రాజులో లేక చక్రవర్తులో నిర్మించలేదు. పవిత్రత కోసం నిరంతరం శ్రమించిన జైన్ సన్యాసులు మరియు కళాకారులు 50 ఏళ్లపాటు కష్టపడి దీనిని నిర్మించారు. 8 శతాబ్దాలైనా ఈ కట్టడం చెక్కు చెదరకుండా, ఒక్క అంగుళం కూడా కదలకుండా అలాగే ఉంది. మీరు ఆధునిక మెషిన్లను నమ్ముతారా, లేక మన పూర్వీకుల అద్భుత హస్తకళను నమ్ముతారా? మీ అభిప్రాయం కమెంట్స్లో తెలియచేయండి. ఈ కట్టడం వెనుక ఉన్న రహస్యమేంటో తెలుసా? కంప్యూటర్లు లేవు, కనీసం కాగితం మీద ప్లాన్ కూడా లేదు. కానీ 800 ఏళ్ల క్రితమే ఒక అద్భుతం సృష్టించబడింది. ఇదే రాజస్థాన్లోని రణక్పూర్ జైనాలయం. కేవలం ఒకే ఒక భారీ పాలరాతి శిల నుండి ఈ ఆలయాన్ని చెక్కారు. ఈ ఆలయంలో మొత్తం 1444 స్తంభాలున్నాయి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ వేల స్తంభాలలో ఏ రెండు స్తంభాలు ఒకేలా ఉండవు. ప్రతి స్తంభాన్ని కేవలం కంటిచూపుతో కొలిచి చేతితోనే అద్భుతంగా చెక్కారు.
సిమెంట్ లేదు, స్టీల్ లేదు, కేవలం రాళ్ల మధ్య రాపిడి, సమతుల్యత మరియు గణితశాస్త్రంతోనే ఈ భారీ ఆలయం నిర్మించారు. 90 టన్నుల బరువును మోసేలా 20కి పైగా డోమ్స్ అద్భుతమైన ఇంజనీరింగ్ టెక్నిక్తో నిర్మించారు. సూర్యరశ్మి కిటికీల గుండా ప్రవేశించి ప్రతి గంటకు ఒక ప్రత్యేక శిల్పాన్ని తాకుతుంది. ఇది రాతిలో చెక్కబడిన ఒక సోలార్ మ్యాప్ లాంటిది. నేటి ఇంజనీర్లు పరీక్షించిన ఈ కట్టడం యొక్క అలైన్మెంట్ మిల్లీమీటర్ల తేడా కూడా లేకుండా ఖచ్చితంగా ఉందని తేలింది. ఈ అద్భుతాన్ని రాజులో లేక చక్రవర్తులో నిర్మించలేదు. పవిత్రత కోసం నిరంతరం శ్రమించిన జైన్ సన్యాసులు మరియు కళాకారులు 50 ఏళ్లపాటు కష్టపడి దీనిని నిర్మించారు. 8 శతాబ్దాలైనా ఈ కట్టడం చెక్కు చెదరకుండా, ఒక్క అంగుళం కూడా కదలకుండా అలాగే ఉంది. మీరు ఆధునిక మెషిన్లను నమ్ముతారా, లేక మన పూర్వీకుల అద్భుత హస్తకళను నమ్ముతారా? మీ అభిప్రాయం కమెంట్స్లో తెలియచేయండి. ఈ కట్టడం వెనుక ఉన్న రహస్యమేంటో తెలుసా? కంప్యూటర్లు లేవు, కనీసం కాగితం మీద ప్లాన్ కూడా లేదు. కానీ 800 ఏళ్ల క్రితమే ఒక అద్భుతం సృష్టించబడింది. ఇదే రాజస్థాన్లోని రణక్పూర్ జైన్ ఆలయం. కేవలం ఒకే ఒక భారీ పాలరాతి శిల నుండి ఈ ఆలయాన్ని చెక్కారు. ఈ ఆలయంలో మొత్తం 1444 స్తంభాలున్నాయి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ వేల స్తంభాలలో ఏ రెండు స్తంభాలు ఒకేలా ఉండవు. ప్రతి స్తంభాన్ని కేవలం కంటిచూపుతో కొలిచి చేతితోనే అద్భుతంగా చెక్కారు. సిమెంట్ లేదు, స్టీల్ లేదు, కేవలం రాళ్ల మధ్య రాపిడి, సమతుల్యత మరియు గణితశాస్త్రంతోనే ఈ భారీ ఆలయం నిర్మించారు. 90 టన్నుల బరువును మోసేలా 20కి పైగా డోమ్స్ అద్భుతమైన ఇంజనీరింగ్ టెక్నిక్తో నిర్మించారు. సూర్యరశ్మి కిటికీల గుండా ప్రవేశించి ప్రతి గంటకు ఒక ప్రత్యేక శిల్పాన్ని తాకుతుంది. ఇది రాతిలో చెక్కబడిన ఒక సోలార్ మ్యాప్ లాంటిది. నేటి ఇంజనీర్లు పరీక్షించిన ఈ కట్టడం యొక్క అలైన్మెంట్ మిల్లీమీటర్ల తేడా కూడా లేకుండా ఖచ్చితంగా ఉందని తేలింది. ఈ అద్భుతాన్ని రాజులో లేక చక్రవర్తులో నిర్మించలేదు. పవిత్రత కోసం నిరంతరం శ్రమించిన జైన్ సన్యాసులు మరియు కళాకారులు 50 ఏళ్లపాటు కష్టపడి దీనిని నిర్మించారు. 8 శతాబ్దాలైనా ఈ కట్టడం చెక్కు చెదరకుండా, ఒక్క అంగుళం కూడా కదలకుండా అలాగే ఉంది. మీరు ఆధునిక మెషిన్లను నమ్ముతారా, లేక మన పూర్వీకుల అద్భుత హస్తకళను నమ్ముతారా? మీ అభిప్రాయం కమెంట్స్లో తెలియచేయండి.